నెల్లిమర్ల నియోజకవర్గం పరిధిలోని రామతీర్థం జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేస్తున్న నియోజకవర్గ బహుజన సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎరుకొండ తేజారాణి.
సమాజ్ పార్టీ వర్ధిల్లాలి బెహన్ కుమార్ మాయావతి గారి నాయకత్వం. దళిత బహుజనులు తల ఎత్తుకొని జీవింపజేసే భారత రాజ్యాంగాన్ని రద్దుపరిచి మనువాద రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తున్న బీజేపీ పార్టీకి మద్దతు పలుకుతున్న తెలుగుదేశం, వైసీపీ, జనసేన పార్టీలకి రేపు బహుజనులు ఓట్లేస్తే మరి వారిపై దాడులు, అవమానాలు, మానభంగాలు, హత్యలు జరగక తప్పవు. మిత్రులారా, మీరు బాగా గుర్తించండి. బహుజన సమాజ్ పార్టీ అంటే భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా తీసుకున్నటువంటి పార్టీ. బహుజనులు ఆత్మగౌరవాన్ని, బహుజనులు భద్రతని, బహుజన రాజ్యాధికారాన్ని కోరుకున్నటువంటి పార్టీ బహుజన సమాజ్ పార్టీ.